కష్టపడి స్టిచ్చింగ్ చేస్తూ మనం అమౌంట్ సంపాదించుకుంటూ వీటికే ఇన్వెస్ట్ చేస్తే మనం మిగిలించేది ఏముందనేసి చాలామంది ఆలోచిస్తారు. అది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తే కానీ తెలియదండి ఆ మిస్టేక్ ఏంటో. నే నేను కూడా చేశాను, అందుకే నాకు. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel V R Tailors. ఇదిగోండి, మీకు ఇంతకుముందు ఒక వీడియోలో మీకు ఈ ఉసిరికాయల టిప్ అయితే షేర్ చేశాను కదా. చూడండి, ఇప్పుడంతా నీట్గా అయితే రావట్లేదు, కొంచెం మచ్చలు అయితే వచ్చినాయి. నేను మళ్ళీ తెప్పించుకున్నాను, వీటిని అయితే వాష్ చేసి పెట్టాను. ఓకే, మీకు హెల్త్ టిప్స్ నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఎలాగా మీరు స్టిచ్చింగ్ చేస్తూ మీరు హెల్త్ ఎలా చూసుకుంటున్నారని. నాకు తెలిసిన టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూడండి, నా సీక్రెట్, సెకండ్ సీక్రెటు ఇది. కొంచెం నేను హుషారుగా ఉండేసి ఇవి తింటున్నప్పుడు నాకు ఇప్పుడు చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఉసిరికాయలు తింటున్నప్పుడు డైజెషన్ డైజెషన్ అనేది చాలా చక్కగా అవుతుంది. ప్లస్ చెప్పాను కదా, కొంచెం మూడ్ అనేది చేంజ్ అవుతూ మనం కొంచెం హుషారుగా అయితే ఉంటున్నాం. అదేవిధంగా మనకి కొబ్బరి బొండాలు కూడా అలాగే హెల్ప్ అవుతాయండి. మనం కుట్టిన ప్రతి అమౌంట్ కూడా, అంటే మనం టైలరింగ్ చేసే వాళ్ళు మ్యాక్సిమం ఏం ఆలోచిస్తారు, స్టిచ్చింగ్ చేసేదే కొంచెం కష్టపడి మనం అమౌంట్ అనేది సంపాదించడం కోసం. మనం స్టిచ్ చేసి వచ్చిన అమౌంట్ ప్రతిదీ కూడా మనం సేవ్ చేయాలనుకోకూడదండి. కొంత అమౌంట్ మనం సేవ్ చేయాలి, కొంత మన హెల్త్కి కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ వర్క్ చేసేటప్పుడు, మిషన్ మీద ఉండి ఎక్కువ వర్క్ చేసేటప్పుడు మనం హెల్త్ గురించి కనుక కేర్ చేయకపోతే మనకి హీట్ అయ్యేసి బాడీ హీట్ అయ్యి కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ రావడం, అలాగే కళ్ళమ్మటి ఆవిరిగా వాటర్ వస్తూ ఉంటాయన్నమాట. మనకి హీట్ అయినప్పుడు సింటమ్స్ అన్నమాట. అందువల్ల మనం ఇలాంటివి అయితే కొన్ని అయితే ఫాలో అవ్వాల్సి వస్తుంది. మనం ఫర్ డేలో కొన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసినప్పుడు మనం డైలీ ఒక కొబ్బరి బొండం అయితే తాగి మన హెల్త్ అనేది బాడీ కూల్గా ఉండడానికి ఇదైతే చాలా యూజ్ అవుతుంది. నేనైతే డైలీ తాగుతానండి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. ఒక్కొక్కసారి మర్చిపోతే ఈవినింగ్ టైం మాత్రం కంపల్సరీ తాగుతాను. ఓకే, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మా నాకు ఈ బోండం అయితే ఇంట్లో ఎవరన్నా ఉంటే కొట్టిస్తారు, లేదంటే నేనే తీసుకుంటాను. చూడండి, ఇప్పుడు మా బాబు అయితే నాకు కొబ్బరి బోండం కొట్టిస్తున్నాడు. ఇలాంటి హెల్ప్ అయితే బాగా చేస్తారులేండి కొంచెం ఇంట్లో వాళ్ళు. చక్కగా కొబ్బరి బొండం అయితే కొట్టిస్తాడు అనమాట. ఈవినింగ్ టైం నేను ఒక ఫోర్ ఫైవ్ ఆ టైంలో కొబ్బరి బొండం కంపల్సరీగా ఒకటైతే తాగుతాను. చూడండి, మనకి ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయితే అట్లా ఉంటుంది కదా కొబ్బరి బొండం. మనం బ్లౌజెస్ స్టిచ్ చేసేసి డైలీ మళ్ళీ బోండాలు తాగడానికి మనం మనీ ఇన్వెస్ట్ చేయాలని అస్సలు ఆలోచించొద్దండి. మనం అలా కష్టపడి హెల్త్ కేర్ చేయకుండా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒక రోజు హాస్పిటల్కి అయితే పెద్ద అమౌంట్ బిల్లే పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనుకోండి, మనం ఎక్కువ తెచ్చేసుకుంటే మీకు ఫార్టీ రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇట్లాగే ఎక్కువ తెప్పించుకుంటాను. మా సార్ ఇవన్నీ ఎక్కువ తీసుకొచ్చి పెడతారు ఒక టెన్ డేస్కి అట్లాగా ఒకేసారి ఒకే ప్లేస్లో తెచ్చుకుంటే మనకు టెన్ రూపీస్ అయితే తక్కువ ఇస్తారనమాట. ఇప్పుడు మీరు ఒకవేళ ఇలాగ మేము కొబ్బరి బొండాలు తెచ్చే వాళ్ళు లేరు, ఇంత ఇన్వెస్ట్ చేయలేము అనుకున్న వాళ్ళు మీరు చక్కగా మజ్జిగ తీసుకోండి. మజ్జిగ అలవాటు ఉన్న వాళ్ళు మజ్జిగ తీసుకోండి. నాకు మాత్రం విపరీతమైన బాడీ హీట్ ఎక్కువ అండి. అంటే మన బాడీ తత్వం కూడా ఉంటుంది కదా, అలాగే స్టిచ్చింగ్ చేస్తుంటే ఎక్కువ హీట్ అనిపిస్తుంది. అంతేకాకుండా నా బాడీ తత్వమే హీట్ అనమాట. స్కిన్ డ్రైగా, బాడీ అంతా వేడిగా ఉంటుంది, కళ్ళ ఆవిర్లు అట్లా ఉంటుంది మార్నింగ్ నుంచి నైట్ వరకు మిషన్ మీద ఉంటే. అందుకని మధ్య మధ్యలో ఇలాంటివి అయితే మనం తప్పకుండా యూస్ చేయాల్సి వస్తుంది. మీరు మజ్జిగ తాగొచ్చు, లేదా కీరా వస్తాయి కదా, కీరా దోసకాయ అలాంటివి తినొచ్చు, లేదా సబ్జా వాటర్ తీసుకోవచ్చు. అట్లా మన బాడీకి ఏది సెట్ అవుతుందో మనం అదైతే యూస్ చేయొచ్చు అనమాట. నాకైతే ఇవైతే నేను దాదాపు త్రీ మంత్ నుంచి ఫాలో అవుతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఒకటి తీసుకుంటాను, evening compulsory five o'clock, four to five. ఇప్పుడు సమ్మర్ కదండి, అందుకోసం ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో అయితే ఒకటి తీసుకుంటాను. ఒక్కోసారి మార్నింగ్ టైం మిస్ చేస్తాను, కంపల్సరీ అనేం కాదు, కానీ ఈవినింగ్ అయితే తీసుకుంటాను అనమాట. ఇదిగోండి చక్కగా ఇట్లాగా నాకు బోండం అయితే కొట్టిస్తాడు బాబు. తను లేనప్పుడు ఎవరు హెల్ప్ లేకపోతే ఇంక నేనే తీసేసుకుంటాను. ఇది తీయడం కూడా ఈజీయేనండి, ఏముంది పైది క్యాప్ తీసేసుకొని అదిగోండి అట్లాగా చాకుతో హోల్ చేసేసుకొని స్ట్రాతో మనం తీసేసుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనం బోండంలో తాగే వాటరే కాకుండా కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా మనం కట్ చేసుకొని తినేస్తే చక్కగా మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఉంటుందన్నమాట. బాడీకి చలవ చేస్తుంది. మీరు అడుగుతున్నారు కదా అక్క మీరు పాటించే హెల్త్ టిప్స్ మాకు షేర్ చేయండి అని, అందుకని నాకు ఇప్పుడు తీస్తుంటే ఈ వీడియోలో గుర్తొచ్చి మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా అయితే బోండం రెడీ అయిపోయింది. ఇంక ఈ వాటర్ తాగేస్తే కొంచెం సేపు అలా రిలాక్స్ అయితే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి మంచి కూల్గా అనిపిస్తుంది అనమాట బాడీకి. అంటే ఒకటి రెండు స్టిచ్ చేసే వాళ్ళకి ప్రాబ్లం లేదండి, కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఒక గ్లాస్ మజ్జిగ అట్లా తీసుకుంటే ప్రాబ్లం లేదు. మనం ఎక్కువ స్టిచ్చింగ్ మీదే మనం డిపెండ్ అయ్యి ఎక్కువ స్టిచ్ చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి అయితే తప్పకుండా పాటించాలి. ఓకే, నేనైతే ఇప్పుడు తాగుతున్నాను. ఇదిగోండి మా బాబు అయితే బోండం కొట్టించేస్తాడు. నేను ఈవినింగ్ టైం ఇట్లా బాల్కనీలో కూర్చొని చక్కగా చల్లగాలికి నేను బోండం అయితే తాగేస్తాను అనమాట. నాకు ఈ బోండాలు తాగడం వల్ల హీట్ తగ్గడమే కాదండి, నాకు కొంచెం స్కిన్ ప్రాబ్లం కూడా ఉండింది. మీరు గమనించినట్లయితే నాకు స్కిన్ ఫుల్ డ్రై స్కిన్ అనమాట. అందుకోసం నేను స్కిన్ హైడ్రేట్ అవ్వడం కోసం కూడా నేను ఇట్లాగా కొబ్బరి బొండం కానీ కొంచెం సబ్జా వాటర్ అట్లా తీసుకుంటూ ఉంటాను. మనం కష్టపడి స్టిచ్చింగ్ చేస్తూ మనం అమౌంట్ సంపాదించుకుంటూ వీటికే ఇన్వెస్ట్ చేస్తే మనం మిగిలించేది ఏముందనేసి చాలామంది ఆలోచిస్తారు. అది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తే కానీ తెలియదండి ఆ మిస్టేక్ ఏంటో. నే నేను కూడా చేశాను. అందుకే నాకు ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడు నేను ఒక త్రీ మంత్ నుంచి అయితే నేను కొంచెం హెల్త్ కాన్షియస్ అయ్యి కొంచెం నేను కేర్ తీసుకుంటూ ఉన్నాను. అంటే ఆ ప్రాబ్లం ఏంటి అన్నది మీకు నేను క్లియర్గా కొంచెం చెప్పాను కదా ఇంతకుముందు, నేను ఫాలో అవుతున్న కొన్ని చేంజెస్ చూస్తున్నా అని. అది నాకు రిజల్ట్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మీకు రిపోర్ట్స్తో సహా నేను షేర్ చేస్తాను ఏంటి అన్నది.
మనం స్టిచ్చింగ్ చేస్తూ అమౌంట్ అంతా మనం ఇట్లాగా ఇలాంటి వాటికి ఇన్వెస్ట్ చేస్తే మనం సేవ్ చేసేది ఏముంది అని అనుకొని ఉండొచ్చు. అదే అండి పెద్ద మిస్టేక్. మ్యాక్సిమం టైలరింగ్ చేసే వాళ్ళు అదే ఆలోచిస్తారు, ఈ బ్లౌజ్ కుడితే ఈ రూపాయి ఈ రూపాయి వస్తాయి, ఇది సేవ్ చేద్దాం, మనం కష్టపడుతున్నాం కదా అనేసి. మనకి డబ్బులు వస్తాయి, అలాగే జబ్బులు కూడా వస్తాయండి. అది నేను చూశాను. త్రీ మంత్ నుంచి నేను కరెక్ట్గా కేర్ చేసుకుంటూ నేను లిమిటెడ్గా వర్క్ చేసుకుంటూ చేస్తూ ఉన్నాను. హెవీ వర్క్ చేసినప్పుడు కూడా దానికి తగ్గ హెల్త్ గురించి కూడా చూసుకుంటున్నాను. ఇట్లాగా నేను హెవీగా వర్క్ చేసిన రోజు ఒక రెండు బోండాలు ఎక్స్ట్రా తాగడం, అంటే ఇప్పుడు మీడియంగా చేసినప్పుడు ఒకటి, లేకపోతే కొంచెం హెవీగా ఉన్నప్పుడు ఒక రెండు బోండాలు ఎక్స్ట్రా తాగడం. మనం తీసుకునే ఫుడ్ కూడా కొంచెం ఆయిల్ ఫుడ్ తగ్గించుకొని మనం కొంచెం తీసుకుంటూ మనక మన హెల్త్ కేర్ చేసుకుంటూ ఉన్నట్టయితే మనం ఎక్కువ టైం స్టిచ్చింగ్ చేయగలం. లేదంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నన్ను అడుగుతున్నారు చాలామంది హెల్త్ గురించి. నేను చూసినవే మీకైతే నేను వన్ బై వన్ నేను పాటించే టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనేసి. చక్కగా ఇలా చల్లగా గాలికి ఇలా బాల్కనీలో కూర్చొని కనుక కొంచెం సేపు రిలాక్స్ అయ్యేసి నేను ఇలాగ బోండం తాగేసి కొంత కొంత టైం రెస్ట్ తీసుకున్నాక నేను మళ్ళీ వర్క్లోకి అయితే స్టార్ట్ అయిపోతాను అనమాట. ఓకే, ఇదండి నా సెకండ్ టిప్ వచ్చేసి. చాలామంది అడుగుతున్నారు కదా, మీరు పాటించే టైమింగ్ కూడా పెట్టమంటున్నారు. నేను త్వరలో పెడతానండి, నేను ఫాలో అయ్యే టైమింగ్, నేను ఎలా టైం మేనేజ్ చేస్తానని. ఇంతకుముందు నేను షాప్ రన్ చేసేటప్పుడు కూడా నేను కొంత అమౌంట్ అనేది నేను ఇట్లా పక్కా తీసి పెట్టుకునేదాన్ని అండి. అంటే మనం స్టిచ్ చేసి మనకి వచ్చే అమౌంటే కాకుండా నేను డైలీ ఒక బయటికి వెళ్ళేసి అలాగే ఈవినింగ్ టైంలో ఒక కొబ్బరి బొండం అయితే తాగొచ్చేదాన్ని. మనం కూల్ డ్రింక్స్, జ్యూసు ఇలాంటివి తాగడం కన్నా ఫ్రూట్ జ్యూసెస్ కూడా బాగుంటాయి, కాకపోతే ఐస్ లేకుండా తీసుకోవాలి. చెరుకు రసం తాగేదాన్ని ఇంతకుముందు నేను షాప్ మెయింటైన్ చేసేటప్పుడు కంపల్సరీగా చెరుకు రసం తీసుకునేదాన్ని. ఇప్పుడు ఇంట్లో కాబట్టి నేను బయటికి వెళ్ళను కాబట్టి ఇలాగ బోండాలు అయితే ఒక టెన్ డేస్ కూడా స్టోర్ ఉంటాయి కాబట్టి ఇలాగ కొబ్బరి బోండం తీసుకుంటున్నాను. ఇది కూడా మనకి బాడీకి మంచి కూల్గా అనిపిస్తుంది. ఓకే, మీకు ఎంతో కొంత యూజ్ అనిపిస్తుంది. ఇదండి నా హెల్త్ సీక్రెట్. అందరూ అడుగుతున్నారు కాబట్టి నేను ఇందులో మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. ఇదిగోండి, బోండం తాగిన తర్వాత చక్కగా ఇందులో కొబ్బరి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. లేతగా ఉంటుంది కదా, ఇది తిన్నాక చాలా ఎనర్జీగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా బోండం తాగిన తర్వాత, ఇది అందరికీ తెలిసిందే, చక్కగా స్నాక్ లాగా కూడా ఇది తినేస్తే మనకి హుషారుగా అనిపిస్తుంది. ఇదిగోండి, మా బర్డ్స్ తోటి నేను ఇలాగ ఈవినింగ్ టైం టైం స్పెండ్ చేస్తూ ఇలాగా కొబ్బరి తింటూ ఎంజాయ్ చేస్తాను. చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఇదిగోండి, మాకు తోటి అవి బర్డ్స్ అన్నమాట రెండు. ఓకే, బాయ్ అండి.